నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అంబులెన్సులో ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా నేషనల్ హైవే పైన భారీ ట్రాఫిక్ జామ్ కారణంగా ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం విషాదం కలిగించింది. మహారాష్ట్రలోని ముంబై సమీపంలో ఇటీవల చోటు చేసుకున్న ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పాల్ఘర్ జిల్లాకు చెందిన ఛాయాపురవ్ 45 సంవత్సరాలు. ఆ మహిళ మరణం అటు ఆ జిల్లాలోని ఆరోగ్య పరిస్థితులను దుస్థితిని, ఇటు ముంబై మహానగరానికి అనుసంధానించే NH 48 పైన ట్రాఫిక్ పరిస్థితిని ఒకేసారి ఎత్తి చూపింది. వివరాల్లోకి వెళితే తమ ఇంటికి సమీపంలో చెట్టు కొమ్మ విరిగిపడడంతో చాయ్పూర్ తీవ్రంగా గాయపడ్డారు. ఆమె పక్కటెముకలు, భుజాలు, తలభాగంలో గాయాలయ్యాయి. దీంతో అక్కడ ట్రామా సెంటర్ లేకపోవడంతో స్థానికంగా ఆసుపత్రి సిబ్బంది ఆమెను ముంబైలోని హిందుజా ఆసుపత్రికి తీసుకువెళ్లాలని సూచించారు. 100 కిలోమీటర్ల దూర ప్రయాణానికి సాధారణంగా 2.5 గంటల సమయం పడుతుందన్న ఉద్దేశంతో ఆమెకు అనస్థీషియా ఇచ్చారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటల సమయంలో అంబులెన్స్లో బయలుదేరగా NH 48లో భారీ ట్రాఫిక్ జామ్లో చిక్కుకుపోయారు. దీంతో సాయంత్రం 6 గంటల వరకు కేవలం సగం దూరం మాత్రమే చేరుకోగలిగారు. ఈ నేపథ్యంలో ఆమెకు అనస్థీషియా ప్రభావం తగ్గడంతో విపరీతమైన నొప్పి భరించలేక విలవిల్లాడిపోయారు. ఈ క్రమంలో తక్షణ వైద్య సహాయం అందించేందుకు అంబులెన్స్ సిబ్బంది రాత్రి 7 గంటల సమయంలో మీరా రోడ్డులోని ఆర్బిట్ ఆసుపత్రికి, హిందుజా ఆసుపత్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఆమెను పరీక్షించిన వైద్యులు మృతి చెందినట్లు ప్రకటించారు. కనీసం 30 నిమిషాల ముందు ఆసుపత్రికి తీసుకొచ్చి ఉంటే కాపాడే వాళ్ళమని చెప్పేసి ఆమె భర్త కౌశిక్ తెలిపారు. ఈ ఘటనపై మృతురాలి భర్త కౌశిక్ మాట్లాడుతూ తన భార్య 4 గంటల పాటు భరించలేని నొప్పితో విలవిల్లాడడం చూశానన్నారు. రోడ్డు గుంతలమయంగా ఉందని, అదే ఆమె బాధకు మరింత కారణమని వాపోయారు. నొప్పితో అరుస్తూ ఏడ్చిందని, తొందరగా ఆసుపత్రికి తీసుకువెళదామని వేడుకుంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్లో ఇరుక్కుపోవడంతో సకాలంలో ఆసుపత్రికి చేరుకోలేకపోయామన్నారు. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే అంబులెన్స్ కనిపిస్తే ఎంత ట్రాఫిక్ జామ్ ఉన్నా సరే కానీ వాహనాలు సైడు ఇచ్చేందుకు, వాహనాలు ఏవైతే ఉన్నాయో అంబులెన్స్కు సైడు ఇవ్వాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.